Biggest political డ్రామాగా mega power star ram charan నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ RC15 తెరకెక్కబోతోంది. ప్రముఖ తమిళ దర్శకుడు ఎస్ శంకర్ దర్శకత్వం వహిస్తున్నారు ఈ సినిమాని. బాలీవుడ్ హీరోయిన్ కియారా అద్వానీ చెర్రీ సరసన నటిస్తోంది. శ్రీకాంత్, అంజలి కీలక పాత్రలు పోషిస్తున్నారు. స్టార్ ప్రొడ్యూసర్ దిల్ రాజు భారీ బడ్జెట్తో ప్రతిష్టాత్మకంగా రూపొందిస్తున్న విషయం తెలిసిందే. సెన్సేషనల్ మ్యూజిక్ డైరెక్టర్ తమన్ సంగీతం అందిస్తున్నారు ఈ సినిమాకి. ఇకపోతే RC15లో రామ్ చరణ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారట. ఇక ఇదిలా ఉండగా ఈ మూవీ నుండి సంక్రాంతికి అదిరిపోయే అప్డేట్ రివీల్ చేయాలని చూస్తున్నారట. అయితే దీనిపై ఈ మూవీ ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు తాజాగా స్పందించారట. ఆయన మాట్లాడుతూ, RC15 మూవీని అత్యంత ప్రతిష్టాత్మకంగా రెడీ చేస్తున్నాం. ఈ గేమ్ చేంజర్ మూవీ అందరికీ నచ్చుతుంది, అందరూ ఆదరిస్తారని ఆశిస్తున్నాం. ఈ సంక్రాంతికి అదిరిపోయే గెటప్ అందిస్తున్నాం, పూనకాలతో ఊగిపోతారు అంటూ అన్నారట దిల్ రాజు గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే శంకర్ సినిమా అంటేనే తారాస్థాయి అంచనాలు ఉంటాయి. ముఖ్యంగా ఆయన ఎంతటి బలమైన కథలు ఎంచుకుంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ క్రమంలోనే గేమ్ చేంజర్ కథ ఏ కోణంలో కొనసాగుతుందనేది ప్రస్తుతం ఆసక్తికరంగా మారింది. పొలిటికల్ డ్రామాగా తెరకెక్కుతుండడంతో ఓ సాలిడ్ మెసేజ్ అయితే ఇవ్వబోతున్నారని అంటున్నారు. ఓటు విలువను తెలియజేసే క్రమంలో మనం ఓటును అమ్ముకుంటే మన పిల్లల బంగారు భవిష్యత్తు కూడా అమ్ముకున్నట్టేనే సందేశం ఇవ్వబోతున్నారని టాక్ నడుస్తోంది. ఈ మెసేజ్ను సినిమాలో హైలైట్ చేయబోతున్నారని తెలుస్తోంది.